నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రూరల్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి పార్టీ నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షులు బొమ్మిరెడ్డి రవికుమార్ రెడ్డి, ఆరవేడు సర్పంచ్ సూరం ప్రసాద్ రెడ్డి, బోయిల చిరువెల్ల సర్పంచ్ వెంకటేశ్వర్లు, పమిడిపాడు సర్పంచ్ సతీష్, ఇతర వైసీపీ నేతలు వెంకటరెడ్డి, శ్రీనివాసనాయుడు, సుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అలాగే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ గౌరవ వేతనం పెంచాలని, నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారని, ఇప్పటికైనా ఇలాంటి వాటిని వదిలి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మా పార్టీ జాతీయ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ మన మేక ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి యొక్క సూచనల మేరకు మరియు రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షుడు వెన్నుపూస రవీంద్ర రెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఈరోజు గవర్నమెంట్ అమలు పరుస్తున్నటువంటి విధానాల్లో కొన్ని లోపాలను, దాని ఒక 7 వినతి పత్రం, 7 యొక్క అంశాలను వినతి పత్రం ద్వారా రేపు 30వ తారీఖున ప్రతి ఒక్క జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ గారిని కలిసి ఆ కలెక్టర్ గారి దగ్గర ఈ 7 యొక్క అంశాలను ఆయన దగ్గర ఒక అర్జీ ద్వారా ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టర్ని కలవడం జరుగుతుంది. ఈ కనుక ఈ 7 యొక్క అంశాల్లో మొదటి అంశమైనటువంటి రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవినీతిపై కేంద్ర ప్రభుత్వం విచారణ చేయించాలి. సర్పంచులకు తల్లికి వందనం వేయడం ఆపేశారు. ఎందుకంటే సర్పంచుల్లో బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉన్నారు. ఆ బడుగు బలహీన వర్గాల్లో తిండికి లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రేపు జూన్ 5వ తారీఖు, జూలై 5వ తారీఖు మళ్ళీ రెన్యువల్ చేస్తున్నా అంటున్నారు. ఈ 5వ తారీఖు లోపల సర్పంచ్ పిల్లలకు కూడా ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళకు కూడా తల్లికి వందనం అనేది వర్తింపు చేయాలని చెప్పేసి అని గవర్నమెంట్ కోరుకుంటుంది. 1150 కోట్లు కేంద్రం 15th finance విడుదల చేస్తే అది స్టేట్ గవర్నమెంట్ ఏమవుతుందంటే పంచాయతీలు డైరెక్ట్ అకౌంట్లో క్రెడిట్ కావాలి. కానీ ఈసారి అయితే క్రెడిట్ కాలేదు. ఈ 15th finance వెంటనే యొక్క పంచాయతీ గ్రాంట్లోకి అమలు జమ చేయాలా. అదేవిధంగా ఆర్టికల్ 73 సర్పంచులకు ఉన్న అధికారాలు పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి అని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జీవో నెంబర్ 11ని రద్దుపరిచి గాల్లో ఉన్న 1350 మందిని పంచాయతీ సెక్రటరీలు ఉన్నారండి. పోస్టింగ్లు ఇచ్చిన వాళ్ళు 10 నెలల్లో పెండింగ్ లో ఉన్న జీతాలు కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వం హామీ మేరకు గ్రామాల్లో పనిచేసిన ఇంటి పన్నులు స్థానిక సంస్థల్లో ఖాతాల్లో జమ చేయాలి. కానీ అలా చేయకుండా కొంతమంది దండేసి ఉంటారు కదా నాయకులు, వాళ్ళు తినేస్తున్నారు. అట్లా కాకుండా అవి వచ్చేసి గవర్నమెంట్ ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి అని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం. సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలకు గౌరవ వేతనం వెంటనే పెంచాలని చెప్పేసి అని ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి వేతనాలను చాలా రోజుల నుంచి, చాలా నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. అవి వెంటనే వాళ్ళకి ఇవ్వాలని వచ్చేసి రాష్ట్రం యొక్క పంచాయతీరాజ్ వింగ్ నుంచి అందరూ కూడా ఈరోజు ఈ యొక్క 7 అంశాలని అందరికీ సకాలంలో జరగాలని చెప్పేసి ఈ అవకతవకలన్నీ కూడా సర్దిద్దుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. 2024లో ఎలక్షన్ ముందర 143 యొక్క హామీల్ని పెట్టారు. 143 హామీలు పక్కన పెట్టేస్తే దాంట్లో ముఖ్యంగా 6 అంట, సూపర్ 6. ఆ 6 హామీలలో సంవత్సరం అంతా కలిపి ఒకటి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ధర్నాలకి అన్ని గందరగోళం చేస్తే, ఎన్నోసార్లు ప్రశ్నిస్తే తల్లికి వందనం అనేది రెండోది పెట్టారు. అంతే తప్ప ఈ 2 హామీలు చేయడానికి మీకు సంవత్సరం రోజులు పడితే 143 హామీలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని మేము పార్టీ తరపు నుంచి మేము అడుగుతున్నాం. అన్నా లోకేష్ అన్నా, మీరు కాబోయే సీఎం అనుకుంటున్నారు, అందరూ కూడా మీ నాన్నగారి యొక్క కల మీరు సీఎం చేయాలని. ఇలా రెడ్ బుక్ రాజ్యాంగంలో శిక్షించడం వల్ల, వాళ్ళు జైల్లో పెట్టడం వల్ల మీరు సీఎం అవరన్నా? ప్రజల మనసులో, ప్రజల గుండెల్లోంచి పుట్టుకొచ్చిన వాడు నాయకుడు అవుతాడనా? కక్ష సాధింపులు చేసిన వాడు ఎవడు నాయకుడు కాడనా? కనుక ఈ రోజు నుంచైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజలకి మంచి చేయనన్నా. పెద్దలు చెప్తుంటారు ఎప్పుడు కూడాను, మనం చేసిన మంచి మన పిల్లలకు కలిసి వస్తుంది, మనం చేసిన మంచి యొక్క మనకు చెడు వచ్చేసి ఆటోమేటిక్ మన పిల్లలకి తగులుతుందని. ఇప్పటికైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది పక్కన పెట్టేసి రాజ్యాంగం అనేది పూర్తి అర్థం తెలుసుకొని రాజ్యాంగం ద్వారా ఏ విధంగా చేయాలా, అట్లీస్ట్ కొద్ది ప్రజలకు పనికొచ్చే హామీల్ని, పేదవాళ్ళకి పనికొచ్చే హామీలను కానీ ఇవి అమలు పరచాలని చెప్పేసి అని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం నుంచి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.